హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడైతే మనము ఆవుల షెడ్ మొత్తం క్లీన్ చేసినాము. అంటే మన ఆవుల మీద ప్రేమ కొద్దీ చేసినాం తప్ప వేరే ఏం లేదు. ఇంత రొచ్చు రొచ్చు బాగా ఉండే, ఇప్పుడు మొత్తం క్లీన్ అయిపోయింది. చూద్దాం, ఇప్పుడు చాలా బాగా అయింది. ఎందుకంటే దోమలు గిన బాగా ఉండే, అందువల్ల ఇప్పుడు క్లీన్ చేసేసరికి మొత్తం ఇప్పుడు కొద్దిగా దోమలు ఆలకుండా ఉంటాయని క్లీన్ చేశాను ఫ్రెండ్స్. కానీ నాకైతే సం నా సంతోషం కొద్దీ నేను చేసిన, నాకు చేయాలనిపించింది చేసిన ఫ్రెండ్స్. గోమాతకు ఎంత సేవ చేసినా తక్కువనే ఫ్రెండ్స్ నాకైతే, నా మటుకైతే. గోమాతను పూజిద్దాం, గోమాతను ప్రేమిద్దాం, గోలను గోవులను సంరక్ష సంరక్ష సంరక్షించుకుందాం. ఇదంతా ఇప్పుడే క్లీన్ చేసిన ఫ్రెండ్స్, ఎంత బాగుంది. ఇంతకుముందు అంతా కొద్దిగా బాగా అది ఉండే, ఇప్పుడు క్లీన్ చేసిన. క్లీన్ చేసే వరకల్లా ఈ ట్యాంకుల నీళ్ళు మొత్తం ఖాళీ అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మోటార్ చాలు చేసిన, మళ్ళీ నిండుతుంది. కంటే కొద్దిగా గోవులకు చెప్పరాదు, ఆ దోమల దోమలకు అది నోరులేని జంతువు కాబట్టి చెప్పరాదు. మనము చూసుకుంటూ మనము చేసుకోవాలి తప్ప వేరే ఏం లేదు ఫ్రెండ్స్. అందువల్ల నాకు నచ్చినట్టుగా నేను చేసిన, నాకు నచ్చిన నాకు చేయాలనిపించింది చేసిన ఫ్రెండ్స్, అంతే తప్ప వేరే ఏం లేదు. ఇప్పుడు గోవులను ఇప్పుడు బయటకు మేతకు వెళ్ళి మేతకు వెళ్ళినాయి కాబట్టి నేను ఇడిచిన, అవి మళ్ళీ వచ్చేసరికి ఇప్పుడు ఫ్యాన్లు గిన్న వేసిన వేసి ఉంచిన వేసి ఉంచిన కాబట్టి మళ్ళీ సాయంత్రం వరకల్లా ఆరిపోతుంది అన్నట్టు. కింద మళ్ళీ ఏదో స్థాయిగా ఆరిపోతుంది. ఇప్పుడు ఇగో చూడండి, ఇప్పుడే ఇప్పుడే మొత్తం నీట్గా చేసిన ఇప్పుడే ఆరిపోతుంది అన్న ఆరిపోతుంది అన్నట్టు తొందరగా. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీకు నచ్చితేనే చేసుకోండి. కానీ ఇది గోశాల షెడ్డు.
ఇక్కడి నుంచి ఇవి ప్రతి ఒక్కదానికి ఇట్లా కట్టేస్తాం ఫ్రెండ్స్. అంటే మళ్ళీ బయటకు వెళ్ళకుండా దీనికి దీనికి ఈ వీటికి అట్లా కొండలు ఉన్నాయి కదా, కొండలకు కట్టిస్తాం అన్నట్టు. అంటే మళ్ళీ బయటకు వెళ్ళకుండా ఎటు వెళ్ళకుండా. ఓకేనా ఫ్రెండ్స్, హౌస్ అయితే నిండుకొచ్చింది. మళ్ళీ మోటార్ వెళ్ళి మోటార్ బంద్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గోమాతను పూజిద్దాం, గోమాతను ప్రేమిద్దాం. గోమాతను పూజించడం వల్ల, గోమాతను ప్రేమించడం వల్ల చాలా మంచిది. ముక్కోటి దేవతలు గోమాతలో ఉంటాయి ఫ్రెండ్స్. గోమాత ప్రతి మనము సర్వ పాపాలు పోతాయి పోతాయని అంటారు. అది శాస్త్రంలో ఉంది. మనకు అంత శాస్త్రం గురించి అంత తెలియదు కాబట్టి మనకు మాత్రం మనం మాట్లాడలేము. శాస్త్రాల్లో ఉన్నది. గోమాతకు ఎంత చేసినా తక్కువనే అంటారు. గోమాతను పూజించడం వల్ల గోమాతలో ప్రతి ఒక్కటి అణువణువు ఉంటుంది కాబట్టి గోమాతను ఎప్పుడైనా మనలో ఏదన్నా ప్రాబ్లం ఉంటే మనలో ఏదైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే గోమాత చూడంగానే అది దానికి తెలిసిపోతుందంట గోమాతకి. అందు గురించి మనం ఏదన్నా తీసుకెళ్ళి మనం పెట్టినా కానీ నాకు ఈ బాధ ఉంది అని తీసుకు మనము ఏ పదార్థమైన అరటి పండ్లు కానీ తవుడు కానీ ఇతర ఇతర మా వాళ్ళు అవి వీటికి సంబంధించిన అవి మే అవి మేతకి మేతయి. ఇప్పుడు అరటి పండ్లు పెట్టినా మంచియే, తవుడు పెట్టినా మంచియే. ఏదైనా ఫ్రెండ్స్ మనకు నచ్చినవి మీకు నచ్చినవి చేయండి. మీ దగ్గరలో ఉన్న ఆవులకు మీకు ఏదన్నా బాధ ఉండి మీకు ఏదన్నా సమస్య ఉంటే గోవులకు పెట్టి చూడండి, ఆటోమేటిక్గా మీ మీ అంతలో మీకే తెలిసేస్తుంది తెలుస్తుంది. మీ మీ అంతలో మీకే తెలిసేస్తుంది. ఒక పదకొండు రోజులు చేసి చేసి చూడండి, చేసి చూస్తే మీకే తెలుస్తుంది గోమాత ఏంటి, గోమాత గోమాతను పూజిస్తే ఎంత ఎటువంటి లాభాలు ఉంటాయి అన్నది.
ఓకేనా ఫ్రెండ్స్, నాకు తెలిసింది చెప్పిన, చా తెలుసుకొని ఇంకా మళ్ళీ మరో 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 వీడియోలో మళ్ళీ చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాబాయ్, జై హింద్, జై శ్రీరామ్, జై హనుమాన్.